అందరికీ నమస్కారం. లాస్ట్ టైం ఒక షార్ట్ పెట్టాను కదా, ఇవి ఏం లడ్డూలు అని చెప్పేసి, ఏ పిండితో చేస్తారు సున్నుండలు, సున్నుండలు ఏ పిండితో చేస్తారు తెలిస్తే కామెంట్ చేయండి అని చెప్పేసి. ఇవి వచ్చేసి మినుములతో చేస్తారు, మినప్పప్పు కాదండి, మినుములు. మినపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ మినుములతో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మినుములతో చేసే సున్నుండలకి జస్ట్ త్రీ అంటే three or four ingredients enough. అవి ఏంటి అంటే మినుములు, బెల్లము, నెయ్యి అండ్ ఇలాచి. ఓకే, షుగర్కి బదులు ఒకవేళ మీకు బెల్లం వద్దు అనిపిస్తే షుగర్ కూడా వేసుకోవచ్చు. ముందుగా మినుములను మార్కెట్ నుంచి తెచ్చుకొని వాటిని ఇసుక లేకుండా, ఎలాంటి డస్ట్ లేకుండా చెరిగి క్లీన్ చేసేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకొని కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే కనుక మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా వేయించుకొని, వేయించిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి మిక్స్ చేసుకుంటే ఈ విధంగా పిండిలాగా అయిపోతుంది. నేను చెప్పాను కదా లాస్ట్ లాస్ట్ టైం షార్ట్లో కంప్లీట్గా అంతా కూడా హోమ్ మేడ్గానే చేసాము, పిండి కూడా మిక్సీలోనే పట్టాము అని చెప్పేసి. ఈ విధంగా పిండి మిక్సీ పడుతుండగా కొంచెం కొంచెం బెల్లం తురుమాలన్నమాట. బెల్లం గడ్డలు తీసుకొచ్చి తురుమాలి. చాక్తో చిన్న చిన్నగా తురిమి వాటిని ఈ పిండిలో మనం గ్రైండ్ చేస్తుండగా వేసి మిక్స్ చేయాలి. ఓకే, మిక్స్ చేసిన తర్వాత అందులో ఇలాచీ కూడా వేసి ఎప్పుడో ఒకసారి మనం ఎన్ని రౌండ్స్ మిక్స్ చేసి తిప్పుతూ ఉంటే, గ్రైండర్ తిప్పుతూ ఉంటే లాస్ట్ టైము అంటే చివరగా మనం వేసినప్పుడు మనం ఇలాచీ వేసేసి మిక్స్ చేయాలి. ఓకే, ఈ విధంగా బెల్లము, ఇలాచీ అండ్ ఈ మినపపిండి కలిపి మిక్స్ చేసిన తర్వాత ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని నెయ్యి వేయాలి. నెయ్యి చాలా పడుతుంది. మనం ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. ఆ వాటర్ యాడ్ చేస్తే పాడైపోతాయి. నెయ్యితోనే మొత్తం కంప్లీట్గా మనము ముద్దల్లాగా లడ్డూల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే కొంతమంది డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ చాప్ చేసేసి వేసుకోండి. ఈ విధంగా మినప సున్నుండలు అయితే టేస్టీ టేస్టీగా హెల్తీగా రెడీ అయిపోయాయి. కానీ ఈ విధంగా చేస్తే మనకు పంటి కింద కొంచెం రవ్వ రవ్వలాగా తగులుతూ ఉంటుంది. నెక్స్ట్ షార్ట్లో నేను బయట పిండి పట్టించి చేశాను, అది నేను షార్ట్ రూపకంగా చూపిస్తాను చూడండి. Okay, stay tune with.